అలాగే కావేశ్రీ ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నాం సార్.
గట్టిగా.
స్థలము పిల్లలు ఆడుకుంటూ వెనక మా ఇంటి వైపు బాగాలేదు సార్. మా హస్బెండ్ భర్త వెళ్ళి తీసుకురావడానికి పోయింటే మా స్థలం మాది ఎవరు చెప్పి దౌర్జన్యంగా వాళ్ళు 5-6 మంది వచ్చి మీదకి వచ్చి కొట్టారు సార్ మమ్మల్ని.
ఎవరమ్మా, ఎవరు కొట్టారు?
ఇద్దరు మొగోళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు సార్. అంతా వాళ్ళ ఫ్యామిలీ, మాకు ఎవరు లేరు సార్. మేము ఇద్దరు మొగోళ్ళు.
పేర్లు, వాళ్ళ పేర్లు?
పేర్లు తెలియదు సార్. మంగళూరు వాళ్ళు సార్, వాళ్ళ మంగళూరు పేర్లు తెలియదు సార్ నాకు.
పేర్లు తెలియదా? మొగల్ మురళి వాళ్ళ.
మంగళ మురళి ఇంట్లో ఉన్న వాళ్ళు దౌర్జన్యంగా తీసుకొని వచ్చి ఇంటికి పోటు కట్టలు పీక్కొని వచ్చి మరీ కొట్టారు సార్. ఇద్దరిని చేసి మాకు ఎవరు లేరని చెప్పి మీరు ఎట్లా ఉంటారో ఊర్లో చూస్తాము, ఈ సంధికి రానియమని చెప్పి భయపడిస్తున్నారు సార్. మా స్థలంలోకి వచ్చి వాళ్ళు
దేని గురించి అమ్మా గొడవ ఇది?
స్థలం గురించి సార్, అది మాదేని డిక్లేర్ అయ్యింది. పంచాయతీ బోర్డులో కంప్లైంట్ ఇచ్చినా, మా ఊరు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా, వాళ్ళు మాదేని చెప్పి వాళ్ళ చేత గోడ కూడా తీపిచ్చినారు సార్. అయినా కానీ ఎవరి మాట మేము వినం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఇది మాది అని చెప్పి మా మీద ఎట్లా అంటే అట్లా కొట్టడం చేయడం, వల్గర్ లాంగ్వేజ్ వాడుతున్నారు సార్. ఎవరి మీద చేసి బట్టలు కూడా గుంజినారు సార్. ఆ మనిషి మురళి వాడు, మురళి సార్, మమ్మల్ని ఆయన ఒక్కరి పేరు మురళి.
పేర్లు తెలుదమ్మా వాళ్ళవి?
ఆయన వాళ్ళ అమ్మ, వాళ్ళ భర్త, భార్య, ఇద్దరు కొడుకులు సార్.
వాళ్ళ పెద్ద కొడుకు.
ఇద్దరు కొడుకులు, ఆయన వాళ్ళ భార్య, వాళ్ళ అమ్మ. నైట్ వేసుకొని సార్ వచ్చి హాస్పిటల్కి వచ్చి చీర కట్టుకొని వచ్చాం. ఎట్లా అంటే అట్లా కొట్టినారు సార్. ఎవరు లేరని చెప్పి ముందు వెనక మాకి ఆ మనిషి అయితే ఎట్లా అంటే సార్ లంజలు అవి ఇవి ఎట్లా అంటే అట్లా మాట్లాడి ఇది చేస్తాను నిన్ను, ఎవరు లేరు, మా ఆయన ఉండడు సార్ ఊళ్ళో, మీ ఆయన ఊర్లో ఉండడు, మాకు మీరు ఎవరితో ఎవరికి చెప్పినా మమ్మల్ని ఏం చేసుకోలేరు, మీ ఆయన చూసి నేను ఏదో ఒకటి చేస్తాము అని ఇంటి మీదకి వచ్చి బెదిరిస్తున్నారు సార్. మన ముగ్గురు మా ఆయన డ్యూటీలో హైదరాబాద్ డ్యూటీలో ఉన్నాడు. అర్ధరాత్రి వాకిలు కొట్టినారు సార్ వచ్చి, నువ్వేం చేసుకుంటావు చేసుకో, ఏం చేస్తాను నిన్ను చూస్తాను, నువ్వు ఈ సంధి ఉండకుండా చేస్తా అని కొట్టిన కట్టది ఇక్కడ పోటు కట్టేసి కొట్టారు. ఇదంతా వాచింది సార్, రైలు కూడా రాకుండా చేయి పైకి. ఊర్లో సిరివెల్లలో ట్రీట్మెంట్ తీసుకుని గాజులు పగలగొట్టినారు సార్. ఇప్పుడు సార్ చూడండి సార్, మీద చెయ్యల్లో వాసింది. ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్ మాకు, చిన్న చిన్న పిల్లలు. మేము కష్టపడి కొన్నాం సార్ ఆ స్థలం. అది ఊర్లో అందరూ చెప్పినారు సార్, అది మాదని స్టేషన్ కూడా ప్రూవ్ అయింది, మా స్థలం అని ప్రూవ్ అయినా కూడా ఎవరికి తెలియకుండా మా మీద హ్యారస్ చేస్తున్నారు సార్. నాకు నేను భర్త తప్ప ఎవరు లేరు సార్ మాకు వెనక ముందు సపోర్టు. అట్లా కొట్టింటే కేసు పెట్టుకొని ఇట్లా హాస్పిటల్కి వచ్చినాం సార్ ట్రీట్మెంట్కు. పోలీసులు మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్.
మన ఆ ఊర్లో ఉండి అంటున్నారు సార్, నన్ను ఆ ఊర్లో.
ఒక నిమిషం. ఈ షర్ట్.
సార్, నా పేరు వేణుగోపాల్ సార్. మాది సిరివెల్ల గ్రామం, సిరివెల్ల మండలం సార్. నేను మామూలుగా అయితే బతుకు తెరువు కోసం హైదరాబాద్ వెళ్తాను సార్. మా వైఫ్ ఒక్కతే ఉంటారు సార్ ఇంటి దగ్గర. ఈ గొడవ జరగబట్టి ఇప్పుడు కాదు సార్, రెండు సార్లు అవుతుంది. ఒకసారి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. అప్పుడు సార్ అప్పుడు ఊరుకుంటారు సార్. మళ్ళీ మామూలుగా అవుతున్నారు సార్. ఈరోజు మా బ్యాక్ సైడ్, మా ఇంటి బ్యాక్ సైడ్ మా పిల్లోడు బాల్ వేసింటే బాల్ కోసం పోయింటే ఏంద్రా నా కొడుకు ఇక్కడ ఇటువైపు వచ్చావు అని నన్ను ఎట్లా అంటే అట్లా మాట్లాడి అన్ని చింపి గొంతు మీద కార్డులు పెట్టినారు సార్. నాకు మాకు ఎవరు లేరు సార్. మేము మా వైఫే సార్ ఉండింది. నేను ఉన్నాను సార్. మా వైఫ్ ఒకతే ఉంటుంది ఇంటి దగ్గర. మమ్మల్ని ఆ పేటలో ఉందేమో, ఎట్లా ఉంటామో, ఈ సందులో ఎట్లా ఉంటామో నన్ను బట్టి మా వైఫ్ వేణుగోపాల్ సార్.
మీ వైఫా? మీ వైఫ్ మీ పేరు కూడా చెప్పండి. వేణుగోపాల్.
మమ్మల్ని ఆ సందులో ఉండేయమంటున్నారు సార్.
నేను రాత్రి కొద్దిగా మా హస్బెండ్ తల పగిలేదు సార్. చెయ్యండి చూడండి సార్ ఎట్లా వాసిపోయిందో. మీరు ఏం చేసుకున్నారో చేసుకోండి, మీకు ఇద్దరు ఉండేది.
దయచేసి మా పోలీసు వాళ్ళు మాకు న్యాయం చేయాలి సార్.
తిరిగి పోలీసుల చుట్టూ అన్ని చుట్టూ తిరుగుతున్నాం సార్ మేము. తిరిగి తిరిగి వాళ్ళు చెప్తున్నారు, అప్పటికే వాళ్ళ ముందు సరే సార్ అంటున్నారు. తర్వాత మీరు ఏం చేసుకున్నారో చేసుకోండి, మాకు పలుకుబడి ఉంది, మేము ఇది చేసుకుంటాం, మేము డబ్బులు వేస్తాం, మీకు ఏ దిక్కు లేదు, మీకు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి పిల్లలతో సహా సార్ మురళి వాళ్ళ అమ్మ, వాళ్ళ భార్య, వాళ్ళ ఇద్దరు పిల్లలు కొట్టుకుని పెద్ద కొడుకు కట్టెలు తీసుకొని వచ్చి మరీ కొట్టినారు సార్ మీదకి వచ్చి.
అయితే వాళ్ళ పెద్ద కొడుకు
మాకు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, కష్టపడి తెచ్చుకోలేకుండా మా ఆయన నేను చూసి వాళ్ళు ఎట్లా అంటే అట్లా మాట్లాడి చేస్తారు సార్.
ఎట్లా ఏం చేసుకో చేసుకో పోయి ఈ సందులో ఎట్లా ఉంటామో మేము చూస్తా ఉంటున్నారు సార్. వాళ్ళు మాకు రౌడీలు అయిపోయారు సార్ మాకు వాళ్ళు.
కష్టం మీద తెచ్చుకొని బతుకుతున్నాం. ఫోన్ చేసి మరి మా ఆయన బెదిరియడం సార్, నువ్వు ఊర్లో సిరివెల్ల మెట్ట మీద ఎట్లా తిరుగుతావో చూస్తారా, నిన్ను చంపేస్తారా, నిన్ను నీకేమో దిక్కు లేదురా అని చెప్పి బెదిరిస్తున్నారు సార్. బెదిరింపులు, ఫోన్ మాటలు బెదిరింపులు. వాళ్ళని డబ్బు ఉందని చెప్పి వాళ్ళు నన్ను తోలుకొచ్చుకొని వాళ్ళ తల్లితో నాలుగైదు బెదిరిస్తున్నారు సార్. ఇళ్ళ కాడికి పంపించి, నీకు మొగ దిక్కు లేరు, మీ ఆయన అక్కడ ఉంటాడు, బతుకు పోయినారు, నీకు ఇక్కడ చుట్టుపక్కల ఎవరు లేరు, నువ్వు ఎవరితో మాట్లాడవు, నేనేం చేస్తామో చూసుకో అది అని బెదిరిస్తున్నారు సార్. మాకు ఇంటికాడికి వచ్చి మా కష్టంతో కొనేది సార్ అది, మా పిల్లల కోసము, మా పిల్లలకు మమ్మల్ని నమ్ముకుని మా పిల్లలు ఉంటారు సార్, మాకు వెనక ముందు ఎవరు లేరు సార్.
దయచేసి మా పోలీసు వాళ్ళు న్యాయం చేయాలి సార్.
మాకు కొంచెం న్యాయం చేయండి సార్. అసలు.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraa telugu news tv ని సబ్స్క్రైబ్ చేయండి.